మౌనంలో వచ్చిన ఆనందాన్ని నేను కూడా ఎదురుదాం అనిపించింది. చాలా చక్కటి కార్యక్రమానికి చూడటం, ఇటు రెండు మతాల వల్ల సమాజానికి ఎటువంటి హాని ఉన్నది అనేసి వారు తెలియపరుస్తూ అటు దేశభక్తిని ఇటు ధర్మనిరతిని రెండింటిని మేళవిస్తూ, నా లెక్క ప్రకారం ఇది మా లాయర్ గారు కూర్పు చేసి ఉంటారు, మా శ్రీకృష్ణ గారు అంచనా. ఎందుకంటే వారితో నాకు పరిచయం ఉంది కదా. ఆ యొక్క ఆ యొక్క కూర్పు అనేది పూసా పూస కలి కలిపితే ఎలా అయితే హారంగా మారుతుందో, ఆ కూర్పు చేసిన విధానం, ఆయన పాడిన విధానం, ఆ సన్నివేశాలు అన్నీ కూడా తిరుపతి లడ్డు అంత తీయగా ఉన్నాయా లేదా, తిరుపతి లడ్డు అంత తీయగా ఉందా లేదా, అటువంటి ఏవిని ఇక్కడ ప్రదర్శన చేసినందుకు చాలా ఆనందదాయకంగా ఉంది. అభయ హిందూ సేన ఆ యొక్క పేరు, ఆ యొక్క ప్రయత్నం మహోన్నతమైనదిగా నేను భావిస్తున్నాను. అభయ హిందూ సేన అనే పేరుని నాతో పలికించినందుకు రాధా మనోహర్ దాస్ స్వామి వారికి, వారి టీం పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ, అభయ హిందూ సేన అని పిలవగానే నాకు మొట్టమొదటి కళ్ళు మూసుకొని ఆంజనేయ స్వామి దర్శనమిస్తూ ఉంటారు. మరి అది నిజమో కాదు కానీ ఆంజనేయ స్వామి దర్శనమిస్తూ ఉంటారు. ఆయన యొక్క అభయము, ఆయన శక్తి రాధా మనోహర్ దాస్ లాగా వారిలాగా మనం చూస్తూ ఉంటాం. ఈ రోజున ప్రశ్నించడం అనేది రాజకీయ నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉన్నారో, మా ఆధ్యాత్మిక స్వామీజీ వ్యవస్థలో ప్రశ్నించడం అనేది రాధా మనోహర్ దాస్ గారితో చాలా బలంగా సమాజంలో వెళ్ళింది. ఇక వేదిక మీద స్వాములు ఒకరు ఒక్కో రకంగా సమాజంలో పరిచయం అయ్యాం, కానీ చెలోక్తిగా, హాస్యంగా, గుచ్చుకునేట్లుగా, ఒక డాక్టర్ శరీరాన్ని కోసి లోపల ఉన్న చెడు తీసినట్టుగా ప్రజల యొక్క మనసును కోసి చెడు తీసే గొప్ప కార్యక్రమం ఎవరు శ్రీకారం చుట్టారంటే మన అభయ హిందూ సేన వ్యవస్థాపకులైనటువంటి రాధా మనోహర్ దాస్ గారు చెప్పి చెప్పుకోవచ్చు. కొంతమంది వేదికల ద్వారా ముఖస్థుతి కోసం మాట్లాడుతుంటారు. ఇక్కడ అదేనండి, వాస్తవాలు వంద శాతం ఉంటే నేను యాభై శాతం మాత్రం మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే ఆయన ఒక నడిచే శక్తిగా ఈ రోజున అన్ని ప్రాంతాలుగా ఇందాక చూసాం, పంచభూతాలుగా నేల మీద, నీటిలోను, అగ్ని స్వరూపముగా, వాయు స్వరూపముగా, ఆకాశం, ఆఖరికి విమానంలో కూడా నా దేశము నా ధర్మము మీరందరూ కలిసి రండి అంటూ ఆయన వాగ్దాటిని వినిపిస్తున్న ఆ సన్నివేశాలు ప్రతి ఒక్క సమాజంలో ప్రతి ఒక్క హిందువుకి, ప్రతి ఒక్క భా భారతీయుడు కూడా స్ఫూర్తిదాయకమైన విషయంగా మనం భావించవలసిన అవసరం ఉన్నది. ఎస్టీ కాలనీలోను, ఎస్సీ కాలనీలోను, బీసీ ఏరియాలోను, గ్రామ దేవతల దగ్గర, ముష్కరుల దగ్గర, మరి రకరకాల పిచ్చి మతాలు మారుస్తున్న వారి దగ్గర కూడా వెళ్ళి ఇది తప్పు అని ఎలిగిద్దామంటూ మీ నల్ల అట్ట పుస్తకంలో ఉన్న బూతులు ఇవిరా, ఆ బూతులు ప్రచారిస్తున్న దౌర్భాగ్య స్థితి ఇదిరా, అసలు మా దేశంలో మీరు ఎలా బతుకుతున్నారా అని ప్రశ్నించే గొప్ప తెగువు ఆయన యొక్క వాగ్దాటి నుంచి మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం.
ఇది ఇవాళ సమాజానికి స్ఫూర్తి. ఇందాక అమ్మ చెప్పారుగా, తల్లిదండ్రులు చక్కగా ఉంటే పిల్లలు చక్కగా ఉంటారని. సమాజం చక్కగా ఉండాలంటే మాలాంటి స్వామీజీల్లో మరి రాధా మనోహర్ దాస్ గారు ఆ ప్రశ్నిస్తూ సమాజంలో ముందుకు సాగుతున్న వారికి శతద నా ఆయుష్ కూడా కొంత పోసుకుని మరింత కాలం ముందుకు
అని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అభయ హిందూ సేన అటు ఇంద్రకీలాద్రి అమ్మవారి యొక్క పాదాల చెందిన ప్రారంభించుకుని కలియుగమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య సన్ని
ప్రథమ వార్షికోత్సవాన్ని జరుపుకుంటూ ఇంతమంది మహాత్ములు మహానుభావుల యొక్క వేదిక మీద అలంకరించి ఉండగా దే మన రాష్ట్రంలో ఉన్న హిందూ ధర్మ బంధువులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమానికి మరింత వన్నె తెచ్చిన విషయంగా నేను భావిస్తూ వారి ద్వారా అభయ హిందూ సేన మరింత చైతన్యవంతంగా ముందుకు సాగాలని.
ప్రభుత్వాలు మారుతాయి, మంత్రులు మారుతారు, ఎంపీలు మారుతారు, ఎమ్మెల్యేలు మారుతారు.